ఎన్టీఆర్ జిల్లా నందిగామలో బాబు జగజ్జీవన్ రామ్ భవన్లో తల్లికి వందనం అనే పథకం అమలుపై కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య. నియోజకవర్గం వ్యాప్తంగా తల్లికి వందనం అనే పథకానికి అర్హులైన ముప్పై ఎనిమిది వేల నలభై మూడు మంది విద్యార్థులకు యాభై ఏడు కోట్లు నేరుగా తల్లుల ఖాతాలో నగదు జమైందని, రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్లు కేటాయించడం జరిగిందని, అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం అందించడం జరిగిందని, తల్లులతో కలిసి C M Chandrababu, deputy C M Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు సర్వీసును అందించడం జరుగుతుందని, ఇలా సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య తెలిపారు.
మనస్ఫూర్తిగా నందిగాం నియోజకవర్గం నుంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. నందిగాం నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఎనిమిది వేల నలభై మూడు విద్యార్థులకి యాభై ఏడు కోట్లు నలభై అరవై నాలుగు వేలు మరి పడిందండి. మనస్ఫూర్తిగా వారికి అంటే కేవలం నందిగాం నియోజకవర్గంలోనే యాభై ఏడు కోట్లు పడింది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు పదివేల కోట్లు తల్లికి వందనం మరి కేటాయించడం జరిగింది. అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి ఇవ్వటం జరిగిందండి. కాబట్టి మేము మనస్ఫూర్తిగా ఇమీడియట్గా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి ఒక చిన్న ప్రోగ్రాం మేము ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత నియోజకవర్గ స్థాయిలో భారీగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తామండి. మొత్తం కూడా నాలుగు మండలాల నుంచి భారీ సంఖ్యలో తల్లుల్ని పిల్లల్ని మేము ఇన్వైట్ చేసి ఈ ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా ఒక్కొక్కటి కూడా నెరవేర్చుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. గత పాలకుల విధ్వంసకర పరిపాలన కానీ, అరాచక పరిపాలన కానీ వాటి మూల వాటి పర్యవసానం మనం చూసాము. అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయింది రాష్ట్రం. కొన్ని లక్షల కోట్ల అప్పుల ఊబిలో ఉన్నా కూడా ఒక సవాలుగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క సమస్య అధిగమిస్తూ ఈరోజు ఒక తాటి మీద నడిపిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి అధికారంలోకి రాగానే పెన్షన్ పెంపుదలని అమల్లోకి తీసుకొచ్చారు. వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు సాధారణ పెన్షన్, అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్, శాశ్వత వైకల్యం ఉన్న వాళ్ళకి పదిహేను వేలు మరి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మరి ఉచిత సిలిండర్లు ఏదైతే హామీ ఇచ్చామో అది కూడా మేము నెరవేర్చాము. ఒక సిలిండర్ మేము ఆల్రెడీ అమల్లోకి తీసుకొచ్చాము. మిగతా రెండు సిలిండర్లకి సబ్సిడీ కూడా ముందుగానే గవర్నమెంట్ ఇస్తుందని తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం, అది కూడా రాగానే మేము రద్దు చేయటం జరిగింది. ఇలా ఒక్కొక్కటి కూడా ఈరోజు తల్లికి వందనం అమల్లోకి తీసుకొచ్చాము. రేపు ఆగస్ట్ పదిహేను నుంచి కూడా ఉచిత బస్సు మళ్ళీ అమల్లోకి రానుందండి. అదేవిధంగా రైతు భరోసా, రైతన్నలకు ఏదైతే హామీ ఇచ్చామో సంవత్సరానికి ఇరవై వేలు, అది కూడా మరి అమల్లోకి రానుంది. అంటే ఓ పక్కన సంక్షేమానికి, అదేవిధంగా అభివృద్ధి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి మరి వేగంగా పరుగు పరిగెత్తిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అమరావతి ఐదు సంవత్సరాలు మూలన పడేస్తే ఈరోజు అమరావతిలో వేలాది కోట్లు పెట్టుబడులు తీసుకురావటం, అదేవిధంగా మళ్ళీ కొంత భూసేకరణ కూడా తీసుకోవటం జరిగింది. వైజాగ్లో చూస్తే IT హబ్గా ఏ విధంగా పెట్టుబడులు తీసుకొస్తున్నారో, కంపెనీలు ఏ